సిఏ ప్రాక్టీస్ కార్యాలయం ప్రారంభం అక్కయ్యపాలెం నరసింహ నగర్ లో చార్టెడ్ అకౌంట్స్ ప్రాక్టీస్ కా నూతన కార్యాలయం ప్రారంభమైంది విశాఖ ఉత్తర ఎమ్మెల్యే విష్ణు కుమార్ రాజు ఎస్కోట్ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారిలు కార్యాలయ ఛాంబర్స్ ను లాంఛనీయ ప్రారంభించారు చార్టెడ్ అకౌంట్స్ పెనుమత్స రవితేజ వర్మ కారెడ్ల వెంకట సుధీర్లను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు వ్యాపార సంస్థలు పన్ను చెల్లింపుదారులకు సీఏలు ట్యాక్స్ కన్సల్టెన్సీల సర్వీస్ ఎంతో అవసరమని ఎమ్మెల్యేలు విష్ణుకుమార్ రాజు కోళ్ల కుమారి ఎమ్మెల్యేలు విష్ణుకుమార్ రాజు కోళ్ల కుమారిలు అన్నారు యువ సీఏలు ఈ ప్రాంతంలో కార్యాలయాన్ని ప్రారంభించడం అభినందనీయమని అన్నారు ఇదే ప్రాంగణంలో ట్యాక్స్ వైజ్ కన్సల్టెన్సీ నిర్వాహకులు నక్క వేణు తమ కుమారులు నెలకొల్పిన సీఏ ప్రాక్టీస్ కార్యాలయాన్ని ప్రారంభించి ఆశీసులు అందజేసిన ఎమ్మెల్యేలకు పెనుమత్స సత్యనారాయణరాజు కరెడ్ల ఈశ్వరరావులు ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కంపా హనోకు ఆయుష్మాన్ ఆసుపత్రి ఎండీ డాక్టర్ స్వామి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కేబి రాంప్రసాద్ విశాఖలోని ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్లు పలువురు నగర ప్రముఖులు వ్యాపారవేత్తలు పలు పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు మన ఎస్డివి రాజు గారు పిల్లలు ఒక అబ్బాయి పెన్మెచ్చ రవితేజ వర్మ అట్లాగే ఆయన సహచరుడు వెంకట సుధీర్ వారిద్దరూ చార్టెడ్ అకౌంటెంట్స్ ఇక్కడ నార్త్ నియోజకవర్గంలో చార్టెడ్ అకౌంటెంట్స్ ఆఫీసు ఓపెన్ చేయటానికి వచ్చిన గౌరవనీయురాలైన మా ఎమ్మెల్యే గారు కోళ్ళ లలిత కుమార్ గారు వారు కూడా రావటం మాకు చాలా చాలా సంతోషం అట్లాగే ఇక్కడ లోకల్ కార్పొరేటర్ గారు అనూప్ గారు ఇంకా మిగిలిన నాయకులు వారు కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు ఇప్పుడు మనం జరుగుతున్న విధి విధానాల్లో చార్టెడ్ అకౌంటెంట్స్ రోల్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే జిఎస్టీ దగ్గర నుంచి ప్రతీది కూడా ఆ ప్రతీ బిజినెస్ ఎంటర్ప్రినర్కి కూడా ఒక ట్యాక్స్ కన్సల్టెంట్ ఒక చార్టెడ్ అకౌంటెంట్ అనేది కంపల్సరీగా ఉండవలసిన అవసరం ఉంది తప్పనిసరిగా వారి యొక్క సర్వీసెస్ మంచిగా అందరికీ అందరికీ ఇస్తూ వారు కూడా మంచి అభివృద్ధిగా వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను మా నియోజకవర్గంలో పెట్టినందుకు వారికి మరి ఒక్కసారి నా యొక్క హృదయపూర్వకమైన శుభాకాంక్షలు అభినందనలు కూడా నేను తెలియజేసుకుంటున్నాను ఇవాళ విశాఖ నార్త్లో స్థానిక ఎమ్మెల్యే గారైన విష్ణుకుమార్ రాజు గారి సహకారంతో రాణ స్నేహితులు ఇద్దరు రాజుగారు అండ్ మా ప్రాంతంలో సుధీర్ ఇద్దరూ కలిపి ఇక్కడ ఆఫీస్ అనేది పెట్టడం ఎంతో సంతోషం అంటే ప్రతి వ్యక్తికి ఇవాళ అకౌంట్ అనేది చాలా అవసరం విలువైనది ఇప్పుడు సార్ మా సోదరులు విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్లు ప్రతి వ్యాపారానికి కుటుంబానికి కూడా జిఎస్టీ ఎంత విలువైనదో ఈ చార్టెడ్ అకౌంటెంట్ అకౌంట్ అనేది కూడా చాలా విలువైనది మరి వారిద్దరినీ యూత్ జనరేషన్లో ఈనాటి ఈ ఆఫీస్ని ఇక్కడ ప్రారంభించడం మరి నార్త్లో ప్రారంభించడం ఇది ఎంతో సంతోషం వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ పబ్లిక్కి అలాగే ప్రభుత్వానికి రిలేషన్షిప్తో ఈ అసోసియేట్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లి ప్రజలకు సహకరించాలని కోరుతూ మరొకసారి కలియుగ వెంకన్న స్వామి వారి ఆశీర్వాదంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఇరువురిని అభినందిస్తూ నమ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు